ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. ఎస్, ఈ పాట మనందరికీ బాగా తెలుసు కదా. మనందరం కూడా చాలామంది చిన్నతనం నుండి ఈ పాట కూడా నేర్చుకున్నారు. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన శక్తి కావాలని, ప్రార్థన బలం కావాలని, ప్రార్థన ఆత్మ కావాలని, ఏడంతల ఆత్మను కుమ్మరించండి అయ్యా నేను ప్రార్థన చేయాలని మనలో చాలామంది అడుగుతూ ఉంటారు. ఎస్, ప్రార్థన ఒక ప్రభంజనం, ఒక శక్తి. ప్రార్థన శక్తి కలిగి ఉన్న వారిని ఈ లోకంలో ఏ శక్తి ఆపలేదు. ఎస్, మనం ప్రార్థన చేయటం ఎలాగో తెలుసుకోవాలంటే ముందు ప్రార్థనలో ఏమి చేయకూడదో తెలుసుకోవాలి. Dos and don'ts. ప్రార్థన మనం బాగా చేయాలి అంటే ఎస్, అసలు ప్రార్థనలో ఏమి చేయకూడదో తెలుసుకోవాలి. ఉదాహరణకి మీకు ఏదైనా చిన్న జబ్బు వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ రాసిచ్చాడు, దాంతోపాటు మీకు పథ్యం చేయాల్సిన లిస్ట్ ఇచ్చాడు. పథ్యం జాబితాలో ఉన్నవి మీరు తినకుండా ఉంటే సరిపోతుంది. అప్పుడు తినవలసినవి ఏంటియో ఈజీగా తెలిసిపోయింది. జాబితాలో ఉన్నాయి తినకూడనివి మీకు తెలుసుకుంటే తినవలసినవి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. సింపుల్. సిమిలర్గా ఎలా ప్రార్థన చేయాలో బాగా తెలుసుకోవాలి అంటే ఎలా ప్రార్థన చేయకూడదో తెలిసి ఉంటే సరిపోతుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఐదు నుండి పదిహేను వచనాలలో మొదటిగా ఆయన ప్రార్థనలో చేయకూడని మూడు విషయాలు చెప్పి తర్వాత ప్రార్థనలో చేయవలసిన విషయాలు చెప్పారు. మొట్టమొదటిగా చేయకూడని విషయాలు, తర్వాత చేయవలసిన విషయాలు చెప్పారు. మనలో చాలామంది ఎక్కువగా చేయకూడని విషయాలే ఎక్కువ చేస్తారు. ట్రాఫిక్ రూల్స్లో చేయవలసినవి పనులు మీరు చేయాలి అంటే మొదటిగా చేయకూడనివి తెలుసుకోవాలి, అప్పుడు మీ మీద ఫైన్ పడదు. సిమిలర్గా ప్రార్థనలో మీరు చేయకూడనివి ఏమిటో తెలిస్తే చేయవలసినవి ఆటోమేటిక్గా తెలిసిపోతాయి. Have you got my point? మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదు నుండి పదిహేను వచనాల్లో ప్రార్థనలో చేయకూడని మూడు ముఖ్యమైన విషయాలు ప్రభువారు ప్రస్తావిస్తూ వాటిలో మొదటిది ఏం చెప్పారంటే, మనం ప్రదర్శనగా ప్రార్థన చేయకూడదు అని అన్నారు. అంటే ఖచ్చితంగా అది పరిసయ్యుల ప్రార్థన. వాడు ప్రార్థన చేస్తున్నప్పుడు జనాలకు కనపడాలని, ప్రజలంతా ఎక్కడ గుమికూడి ఉంటారో అక్కడికి ప్రజలు ఏ మార్గంలో ఎక్కువగా వెళ్తూ ఉంటారో, తిరుగుతూ ఉంటారో ఆ వీధుల్లో ఆ మూలల్లో నిలబడి అందరూ చూడాలన్న ఒకే ఒక ఉద్దేశంతో పరిసయ్యులు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇది ప్రదర్శనగా చేసే ప్రార్థన. వీరిని చూపిస్తూ ప్రభువారు ఎలా ప్రార్థన చేయకూడదో మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనంలో ఇలా అన్నారు, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారులు వలె ఉండవద్దు. వేషధారణ ఏంటంటే మనసులో ఒకటి ఉంటుంది, పెదవులు ఇంకొకటి మాట్లాడుతూ ఉంటుంది. వారి మనసులో ఉండే దురుద్దేశం ఏంటంటే జనాలందరికీ కనపడాలి, అబ్బా ఏం ప్రార్థన చేస్తాడండి ఆ బ్రదరు, ఏం ప్రార్థన చేస్తారండి ఆ సిస్టరు అని వారి మనసులో ఉంటుంది. కానీ వారి పెదవులు ప్రభువా నీకు స్తోత్రం నాయనా అని చెప్పేసి ఉచ్చరిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. పరిసయ్యులు ఇలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. వారు ప్రజల నుంచి మెప్పును కోరుకుంటారు, ప్రశంసలు కోరుకుంటారు, పొగడతలను కోరుకుంటారు. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే బహుభాషా పాండిత్యాన్ని ఉపయోగిస్తారు, వారికున్న తెలివితేటలన్నీ ఉపయోగిస్తారు. ఇక విన్నవారు కూడా ఈ పదజాలాన్ని చూసి ఎంత బాగా ప్రార్థన చేస్తున్నారండి అని చెప్పేసి వారిని మెచ్చుకుంటారు. మీకు ఒక అద్భుతమైన విషయం చెప్పమంటారా? ఎంత మరుగుగా మీరు ప్రార్థన చేస్తారో ప్రభువు మిమ్మల్ని అంత వెలుగులోకి తీసుకొస్తాడు. ఎంత వెలుగులో మీరు ఉండాలని ప్రయత్నం చేస్తారో ఎస్ అంత మరుగులోకి మీరు వెళ్ళిపోతారు. ఈ పరిసయ్యుడు ఎప్పుడు కూడా జనాల్లో పేరు తెచ్చుకోవాలని, ప్రశంసలు అందుకోవాలని, గొప్పలు చెప్పుకోవాలని వాడు ఎప్పుడు కూడా సంత వీధుల్లో ప్రార్థన చేస్తాడు, కూటాలలో ప్రార్థన చేస్తాడు, జనాల మధ్య ప్రార్థన చేస్తాడు, కుటుంబ ప్రార్థనలో ప్రార్థన చేస్తాడు, సహవాస ప్రార్థనలో ఎక్కువగా విస్తారంగా ప్రార్థన చేస్తాడు, వినేవాళ్ళకు కూడా విసుకొచ్చేలాగా ప్రార్థన చేస్తాడు. మీకు ఒక విషయం చెప్పమంటారా? మీరు ఏకాంతంగా ఒంటరిగా ప్రార్థన చేసుకున్నప్పుడు ప్రార్థన ఎక్కువ ఉండాలి. ప్రజల మధ్యలో ప్రార్థన చేయమన్నప్పుడు ఆ విషయం కొరకు సూటిగా, స్పష్టంగా, కొంచెముగా ఉండాలి. అప్పుడు ప్రభు మీ ప్రార్థనను ఆలకిస్తాడు. అంతేగాని మనం ఎప్పుడు ప్రజల్లో ఉన్నప్పుడేమో సుదీర్ఘమైన ప్రార్థనలో, ఇంకొంతమంది అయితే ప్రార్థన చేయమంటే అసలు మెయిన్ టాపిక్ మర్చిపోతారు. వారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తారు.
అసలు గొప్ప గొప్ప వ్యక్తులు చేసే ప్రార్థనలు ఎలా ఉంటాయి తెలుసా? వారి కొరకు వారు అడగరు, అసలు వారి కుటుంబం కొరకు కూడా అడగరు. వారు ప్రార్థన చేస్తే పర్టికులర్ ఆ విషయం కొరకు సూటిగా స్పష్టంగా దేవునికి మహిమకరంగా చేస్తారు అంతే. మన ప్రార్థన జనాల్లో ఉన్నప్పుడు, కూటాల్లో ఉన్నప్పుడు, ప్రార్థనలో ఉన్నప్పుడు, సమూహంలో ఉన్నప్పుడు చిన్నగా ఉండాలి. వ్యక్తిగతంగా ఉన్నప్పుడు ఎస్, ఏకాంత ప్రార్థన విస్తారంగా సుదీర్ఘంగా ఉండాలి. డోంట్స్లో మొదటిది, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు వేషధారుల వలె ఉండకూడదు. మనుషులకు కనపడవలనని సమాజ మందిరములలోనూ సంత వీధులలోనూ మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయకూడదు. అది పరిసయ్యుడు చేసే ప్రార్థన. మనల్ని చూచినప్పుడు వారు ఎంత బాగా ప్రార్థన చేస్తారని అనుకోకూడదు. ప్రజలు ప్రశంసల కోసం, మెప్పుకోలు కోసం, పొగడ్తల కోసం మనం ప్రార్థన చేయకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇటువంటి ప్రార్థన దేవుడు అంగీకరించడు. వారు వారి ఫలాన్ని పొందుకొని ఉన్నారు అని అంటాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనంలో, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోనూ వీధుల ముళ్ళలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము, వారు తమ ఫలము పొందియున్నారు. వారు పొందుకున్న ఫలం ఏంటంటే నిష్ఫలం. నిశ్చయముగా వారితో చెప్తున్న మాట ఏంటంటే, అలా ప్రార్థన చేసేవారు వారి ఫలాన్ని పొందుకున్నారు. ఆ ఫలం పేరు నిష్ఫలం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనలో నువ్వు చేయకూడని మొట్టమొదటి విషయం ఏంటంటే, ఎస్, వేషధారులు వలె ఉండొద్దు, మనుషులకు కనపడవలనని ప్రార్థన చేయొద్దు. మొదటి దానికి బెస్ట్ ఉదాహరణ మీ అందరికీ బాగా తెలిసిందే, చిన్న పరిచయం చేస్తాను. ప్రార్థన చేయటానికి ఇద్దరు వ్యక్తులు దేవాలయంలోకి వెళ్ళారు. వారిలో ఒకడు మీ అందరికీ బాగా తెలిసిన వాడు పరిసయ్యుడు, ఇంకొకడు సుంకరి. పరిసయ్యుడైతే నిలవబడి, దేవా, నేను దొంగన కాదు, అన్యాయస్తుని కాదు, వ్యభిచారిని కాదు, ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను నేను కృతజ్ఞత లేని వాడిని కాదు, వారంలో రెండు మార్లు ఉపవాసం ఉంటాను, నా సంపాదన అంతటిలో పదో వంతు చెల్లిస్తాను అని అతడు డాంబికముగా మాట్లాడాడు. ఇలా డాంబికమైన ప్రార్థన చేశాడు. మరోవైపు సుంకరి కూడా ప్రార్థన చేస్తున్నాడు, పాపినైనా నన్ను కరుణించండి అని ప్రార్థన చేశాడు. చూడండి, దేవుడు ఎవరి ప్రార్థనను ఆలకించాడు?
పాపినైన నన్ను కరుణించుము అని ప్రార్థించిన సుంకరి ప్రార్థన ఆలకించి సుంకరిని దేవుడు నీతిమంతుడిగా తీర్చాడు. ఉదాహరణకి నీతిమంతులంతా ఉండే ఊరిని నీతిమంతులు ఊరని, పరిసయ్యులందరూ ఉండే ఊరిని స్వనీతి పరులు ఉండే ఊరు అని మనం సెగ్రిగేట్ చేస్తే, నీతిమంతులుండే ఊరికి స్వనీతిమంతులుండే ఊరు దూరంగా ఉంటుంది. స్వనీతిమంతులు నీతిమంతులు పట్టణంలోకి ప్రవేశించాలంటే వారు ప్రభువును ఆశ్రయించాలి. అంత ఈజీగా స్వనీతిమంతులు నీతిమంతులు పట్టణంలోకి ప్రవేశించలేరు. మధ్యవారధి ప్రభువు. ఆ ప్రభువును ఆశ్రయిస్తే తప్ప అనీతిమంతులు లేదా స్వనీతిమంతులు దేవుని సన్నిధానానికి రాలేరు. కాబట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రార్థన ఎలా ఉండాలో ప్రభు చెప్పాడు, ఎలా ఉండకూడదో కూడా ఆయన ప్రభు చెప్పాడు. మన వైఖరి ఈరోజు ప్రార్థన విషయంలో ఎలా ఉంది? మనుషులకు కనపడవాలని ఉందా? సమాజ మందిరంలో ప్రజలకు కనపడవాలని ఉందా? లేదా ప్రభువే మన ప్రార్థన ఆలకించాలని ఉందా? మీ దృష్టి దేనిని ఆకర్షిస్తుంది? మనుషులను ఆకర్షించాలని మీరు ప్రార్థన చేస్తున్నారా? లేదా దేవుడును ఆకర్షించాలని మీరు ప్రార్థన చేస్తున్నారా? మీ వైఖరిని బట్టియే మీ ప్రార్థనకు జవాబు వస్తుంది. దానికి రెమెడీగా కూడా ప్రభు చెప్తున్నాడు, చేయవలసిన విషయం కూడా చెప్పాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. ఒకటి డోంట్స్ చెప్పాడు, రెండోది డూస్. మన ప్రార్థనలో ఉండకూడని విషయం ఏమని చెప్పాడు? మనుషులకు కనబడవలనని నువ్వు ప్రార్థన చేయొద్దు, అది పరిసయ్యుల ప్రార్థన. ప్రదర్శనగా నువ్వు ప్రార్థన చేయొద్దు. డూస్ ఏం చెప్పాడంటే, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందుండు నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు అని చెప్పారు. అంటే డోంట్స్ డూస్ రెండు మనకి మొదటి పాయింట్లో మనకు కనిపిస్తూ ఉన్నాయి. నీకు ప్రతిఫలం కావాలంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రార్థన ఎస్ జనాల్లో కూటాల్లో ఉన్నప్పుడు తక్కువగా ఉండాలి. వ్యక్తిగతంగా ఉన్నప్పుడు, రహస్యముగా నువ్వు ప్రార్థన చేయనప్పుడు ఆ ప్రార్థన ఎక్కువగా ఉంటే నీకు ప్రతిఫలం లభిస్తుంది. ఎలా మనం ప్రార్థన చేయకూడదో అని ప్రభువు ప్రస్తావిస్తూ రెండో మాట ఏమన్నారంటే, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఏడో వచనంలో, మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు.
మనందరం ఏం చేస్తామంటే అన్య ప్రజల వలె వ్యర్థమైన మాటలు వచిస్తామంటాం. వ్యర్థమైన మాటలు అంటే మూల భాషలో అర్థం పర్థం లేని మాటలు. అన్యులు ఎలాగైతే మంత్రాలు జపిస్తూ ఉంటారో వాటి అర్థం తెలియకపోయినా ఎలా పదే పదే వాటిని వల్లిస్తూ ఉంటారో అలా చాలామంది క్రైస్తవులు వారి ప్రార్థనలో అర్థం పర్థం లేని మాటలు వల్లిస్తూ ఉంటారు. అటువంటి ప్రార్థనే మనకి ఒకటో రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో మనకు కనిపిస్తుంది. వారు ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బైలా బైలా మా ప్రార్థన వినుము అని బయలు పేరు పెట్టి ప్రార్థన చేశారు. ఎవరాళ్ళు? బయలు ప్రవక్తలు, అష్టోరోతు దేవత ప్రవక్తలు. ఈ బయలు ప్రవక్తలు బైలా బైలా అని చెప్పి ఉదయము మొదలుకొని సాయంకాలం వరకు ప్రార్థన చేశారు. కానీ వారి ప్రార్థనకు జవాబు రాలేదు. ఎందుకంటే ఆ బయలు అనేది ఒట్టి విగ్రహము, అది కళ్ళుండి చూడదు, నోరుండి మాట్లాడదు, చెవులుండి వినదు. ఈ బయలుకి వీరు ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఏవేవో వ్యర్థమైన మాటలన్నీ ఉచ్చరిస్తూ వల్లిస్తూ మంత్రాలు చదువుతూ కత్తి పెట్టి కూడా కోసుకున్నారట. అయినా బయలు రాలేదు. ఎందుకంటే అది ఒట్టిది. అన్య ప్రజలు ఇలా వ్యర్థమైన మాటలు మాట్లాడతారు. మన ప్రార్థనలో రెండవదిగా ఉండకూడనిది ఏంటంటే వ్యర్థమైన మాటలు, పనికి మాలిన మాటలు ఉండకూడదు, విసుగు పుట్టించే మాటలు ఉండకూడదు. కర్మేలు పర్వతం మీద వారు బయలుకు ప్రార్థన చేస్తే బయలు రాలా. కానీ చూడండి, ఏలియా నాలుగు ముక్కలు సింపుల్గా చేశాడు. ఎస్, ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి దహన బలిని దహించి వేసింది. అన్యులు వ్యర్థమైన మాటలు వచిస్తారు అని చెప్పబడింది. వ్యర్థమైన మాటలు అంటే అర్థం పర్థం లేని మాటలు. ఇలా మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేయకూడదని ప్రభువు కోరుకుంటున్నాడు. నీ అవసరత ఏదైతే ఉందో దానిని ఖచ్చితంగా ప్రభువుకు చెప్పేదిగా ఉండాలి. కానీ వ్యర్థమైన మాటలు, పనికిమాలిన మాటలు, అర్థం పర్థం లేని మాటలు పలకూడదు. గుర్తుంచుకోవాలి, మనం అన్యజనుల వలె రాళ్లకు, రప్పలకు, పుట్టలకు, చెట్లకు, సూర్యులకు, చంద్రుడుకు దిక్కుమొక్కు లేని వాటికి మనం మొక్కటం లేదు. మనం జీవము కలిగిన దేవునికి ఎస్ ఆరాధన చేస్తా ఉన్నాం. మనం జీవము కలిగిన దేవుని బిడ్డలమై ఉన్నాము. కాబట్టి ఆయన జీవము కలిగిన వాడు. మన మాటలు కూడా ఎలా ఉండాలి? జీవం పోసే మాటలుగా ఉండాలి. జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధించే మాటలుగా మాత్రమే ఉండాలి. వ్యర్థమైన మాటలు మన ప్రార్థనలో ఉండకూడదు. చాలాసార్లు భోజనం దగ్గరకు వచ్చినప్పుడు మనం ఇటువంటి ప్రార్థనలు చేస్తూ ఉంటాం. నీ పెదవులేమో భక్తితో దేవునిని మాటలు పలుకుతూ ఉంటాయి, కానీ నీ మనసు ఎక్కడుంటుంది? భోజనం మీద ఉంటుంది.
అటువంటి ప్రార్థన దేవుడు ఎప్పుడు అంగీకరించడు. భోజనం ముందుకు వచ్చినప్పుడు ప్రభువా, ఈ ఆహారం ఇచ్చినందుకు నీకు స్తోత్రములు, చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకొని భోజనాన్ని సంతృప్తిగా తినాలి. అంతేగాని భోజనం దగ్గర కూడా అందరికి తెలియాలని సుదీర్ఘమైన ప్రార్థనలు చేయకూడదు. సందర్భోచితమైన ప్రార్థనలు మాత్రమే మనం చేయాలి. మన ప్రార్థనలో మనుషులు మెప్పించేవిగా ఉండకూడదు, దేవుని హృదయాన్ని దోచుకునేవిగా ఉండాలి, దేవుని హృదయాన్ని కదిలించేదిగా ఉండాలి. ప్రార్థనలో చేయకూడనిది మూడవదిగా ఏం చెప్పాడంటే, పదే పదే అడగటం వలన ఒకవేళ దేవుడు మన మొర ఆలకిస్తాడేమో అని మనలో చాలామంది ఎస్ విస్తారంగా మాట్లాడుతూ ఉంటారు. వ్యర్థమైన మాటలు మాట్లాడటం ఒక ఎత్తు అయితే, విస్తారంగా మాట్లాడటం మరొక ఎత్తు. ఒకవేళ పదే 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 అడిగితే దేవుడు అనుగ్రహిస్తాడేమో అని ఎవరనుకుంటారు? అన్య ప్రజలే అనుకుంటారు. ఎందుకంటే అన్య ప్రజలకు వారి దేవుడు ఎలాగ ఉంటాడో తెలియదు. అన్య ప్రజలకు వాళ్ళు దేవుడు ఎవరో తెలియదు. ఎందుకో చెప్పనా? వాళ్ళకి లెక్కలేనన్ని దేవుళ్ళు, ఎలా ఉంటాడో తెలియదు, ఆయనను ఎలా ఆరాధించాలో తెలియదు. రకరకాల పద్ధతుల్లో వాళ్ళు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఘోర తపస్సు చేస్తూ ఉంటారు, కఠోర దీక్షలు చేస్తూ ఉంటారు, ఉపవాసాలు చేస్తారు, జపాలు చేస్తారు. వారి దేవుని దృష్టిని వారు ఆకర్షించేలాగా కింద మీద పడతా ఉంటారు, రక్తం కారునంతగా కోసుకుంటూ ఉంటారు. అసలు దేవుడికి నా మొర వినపడుతుందో లేదో అన్న అభద్రతాభావం వారిలోకి ఉంటుంది. చాలాసార్లు ప్రార్థన చేస్తే ఎప్పటికైనా దేవుడికి నా మొర వినపడుతుంది అని ఆశిస్తూ ఉంటారు. విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడునని వారు తలంచుకొనుచున్నారు. కానీ ప్రభు మనకేం చెప్తున్నాడు అంటే, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉంటుంది, మీరు వారి వలె ఉండకుడి, ఎందుకంటే మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలిసే ఉన్నవి. ఏంటంట, మనకు ఏమి కావాలో సమస్తం ప్రభువుకు తెలుసు. కాబట్టి మీరు ప్రార్థన చేయనప్పుడు అన్య ప్రజల వలె వ్యర్థముగా మాట్లాడవద్దు, విస్తరించి మాట్లాడవద్దు, వారి వలె తలంచుకొనవద్దు. మనం ప్రార్థనలో చేయకూడని విషయాలు తెలుసుకుంటే చేయవలసిన విషయాలు ఆటోమేటిక్గా తెలిసిపోతాయి. ఆ కిందే ప్రభు చేయవలసిన విషయాలు కూడా చెప్పారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వచనము, క్రైస్తవులు చేసే ప్రార్థన క్రీస్తు మెచ్చే ప్రార్థనలాగా ఉండాలి, అంతేగాని మనుషులు మెచ్చే ప్రార్థనలాగా ఉండకూడదు. ఇప్పుడు ప్రభువారు చెప్పిన ఈ ప్రార్థనలో ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే, పరలోకమందున్న మా తండ్రి, చూడండి మూడు విషయాలు మీరు గమనించాలి. నీ నామము, నీ రాజ్యము, నీ చిత్తము.
ఇక్కడ టోటల్గా మనకేం కనిపిస్తుంది? ఆయన నామము పరిశుద్ధపరచబడాలి, ఆయన రాజ్యము రావాలి, ఆయన చిత్తము నెరవేర్చబడాలి. ఈ మూడు విషయాలు ప్రభు మన ప్రార్థనలో మనకు నేర్పించాలని కోరుకుంటున్నారు. ఎంతసేపు మనల్ని మనం హెచ్చించుకోవడం, మన రాజ్యాలు మనం కట్టుకోవటం, మన ఉద్యోగాలు మనం కట్టుకోవటం, మన స్వనీతిని మనం ఎత్తుక్కోవటం, మన నీతిని మనం గనపరుచుకోవటం, మన నీతిని బట్టి మనం అతిశయపడటం, ఎస్ ఇవి ఉండకూడదు. దేవుడు ఏం కోరుకుంటున్నాడు? దేవునికి మహిమ రావాలి, ఆయన నామము హెచ్చించబడాలి, ఆయన రాజ్యము రావాలి, ఆయన చిత్తం నెరవేర్చబడాలి. ఆయన రాజ్యం వస్తే ఎస్ ఆయన రాజ్యంలో దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, అన్యాయాలు ఉండవు, అక్రమాలు ఉండవు, అవినీతి ఉండదు. ఇలా నీవు ఉద్యోగంలో బాధపడాల్సిన అవసరం ఉండదు, ఉద్యోగాల కొరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉండదు. సమస్తము ఆయన సమానంగా చేస్తాడు. అందుకే నీ రాజ్యం నాకు రావాలయ్యా అని అడుగు. ఎవరి జీవితంలో అయితే ఆయన రాజ్యం ఏలుబడి చేస్తుందో వారి జీవితంలో శాంతి సమాధానం ఉంటుంది, శత్రుభయం అస్సలు ఉండదు. అందుకే మనం అడగాలి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తమే నా జీవితంలో నెరవేర్చబడునుగాక అని ప్రార్థన చేయాలి. కేవలం నోటి మాటలతో పెదవులతో కాకుండా హృదయములో నుండి రావాలి. మన ప్రార్థన హృదయములో నుండి రావాలి. అటువంటి ప్రార్థన వింటున్నప్పుడు వేషధారులు సైతం ఒరే ఇలాగా ప్రార్థన చేయాలా అని వారు కూడా మార్పు చెందుతారు. మన ప్రార్థన ఎంతసేపు మన చుట్టూ కాకుండా దేవుని చుట్టూ తిరగాలి. ప్రభువుకు మాత్రమే మహిమ రావాలి అన్న ఎస్ ఆ యథార్థ భావన నీలో ఉంటే నీ ప్రార్థనకు తప్పకుండా ప్రభువు జవాబిస్తాడు. అన్యుల ప్రార్థనకు భిన్నంగా ప్రభువు మనల్ని ప్రార్థన చేయమని అడుగుతున్నాడు. రెండవదిగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము, మమ్ములను శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మలను తప్పించుము. అన్యులైతే ఏం చేస్తారు? గురకపెట్టి నిద్రపోతున్న దేవుణ్ణి కదిలించాలని ఉచ్చరిస్తూ ఉంటారు. వారి దేవుణ్ణి వేడుకుంటా ఉంటారు. మనమైతే మన తండ్రి ఎవరో మనకు తెలుసు, మన ప్రభువు ఎవరో మనకు తెలుసు. వారైతే ఎక్కువ అడిగితే, ఎక్కువసార్లు అడిగితే ఇస్తారేమో అన్నట్లుగా వారు చేస్తారు. పదే పదే విస్తారంగా మాట్లాడుతూ ఉంటారు. దేవునిని మెప్పించాలని ప్రార్థన చేస్తారు. అయితే ఆయన ఏం కోరుకుంటున్నాడంటే, మీరు ప్రార్థన చేయనప్పుడు చిన్న పిల్లల వలె క్లుప్తంగా చేయండి. చిన్నపిల్లవాడిని ప్రార్థన చేయమంటే వాడు రెండు ముక్కల్లో సూటిగా స్పష్టంగా చేసి ముగించేస్తాడు. మనం చేయమంటే మనం ప్రదర్శన ఇస్తాము.
చూడండి ఎంత బాగా ప్రార్థన చేస్తున్నానో అన్నంత సుదీర్ఘమైన ప్రదర్శనలు ఇస్తాం. చిన్నపిల్లవాడిని చేయమంటే వాడు మనసు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ప్రభు అదే కోరుకుంటున్నాడు. మనం చిన్నపిల్లవలే చిన్న ప్రార్థన చేసినా ఆయన మన ప్రార్థనలను లక్ష్య పెడతాడు. ఆయన మన అవసరాలన్నీ ఎరిగి ఉన్నాడు. అయితే ఆ అవసరాల కొరకు చిన్నపిల్లలు ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తారో ఆ విధముగా మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థనలకు జవాబులు వస్తాయి. అయితే మనలో చాలామంది చేస్తుంది ఏంటయ్యా అంటే వ్యర్థమైన ప్రార్థనలు ఎక్కువగా చేస్తూ ఉన్నారు. వేషధారుల వలె ప్రార్థన చేస్తూ ఉన్నారు. అన్యజనుల వలె ప్రార్థన చేస్తూ ఉన్నారు. విస్తరించి మాట్లాడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. రా ప్రభువా రా ప్రభువా అని అరుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక ఆమె అంటది, నేను దేవుడి దగ్గర పోరాడి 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 పొందుకున్నానంటది. ఒక ఆయన అంటాడు, నేను మోకాళ్ళు ప్రార్థనలో పగలగొట్టుకొని మోకాళ్ళని పగలగొట్టుకొని పగలగొట్టుకొని ప్రార్థన చేసి పొందుకున్నాను అంటాడు. ప్రభు అంటాడు, వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా చిన్నపిల్లల మనసు కలిగి ప్రార్థన చేయండి అని అంటున్నాడు. చిన్నపిల్లవాడు స్వచ్ఛంగా ప్రార్థన చేస్తాడు. ఏ డాంబికం ఉండదు, ఏ డాగు ఉండదు. అలా స్వచ్ఛమైన ప్రార్థనలు మనం చేయగలిగినప్పుడు ఆ ప్రార్థనలకు జవాబు వస్తాయి. ప్రార్థనలో చేయకూడని మూడు అంశాలు ప్రభు ఏం చెప్పాడు? ఒకటి, మనం ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండకూడదు, మనుషులకు కనబడవలనని మనం ప్రార్థన చేయకూడదు. రెండవది, మనం ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపకూడదు. మూడవది, మనం ప్రార్థన చేయనప్పుడు విస్తరించి మాట్లాడకూడదు. ఈ మూడు విషయాలు ప్రభు చెప్పాడు. చేయవలసిన విషయాలు ఏం చెప్పారు? ఆయన నామము పరిశుద్ధపరచబడాలి, ఆయన రాజ్యము రావాలి, ఆయన చిత్తము నెరవేర్చబడాలి. అదేవిధంగా అనుదినము చిన్నపిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఏ విధంగా అయితే అడిగి తీసుకుంటారో, మనం కూడా ప్రభు దగ్గరకు వచ్చి ప్రతిరోజు కూడా మనకు అవసరమైనవి అక్కర్లేంటి అడిగి మనం తీసుకోవాలి. అప్పుడు తప్పకుండా పరలోకమందున్న తండ్రి నీ అవసరతలు అక్కర్లు గుర్తెరిగి నీకు ఇస్తాడు. ఉదాహరణకి, నిన్ను స్కూల్లో జాయిన్ చేసిన రోజే మీ నాన్నకు తెలుసు ఏంటంటే స్కూల్ ఫీజు కట్టాలని. గుర్తు చేయాల్సిన బాధ్యత ఎవరిది? నీదే. ప్రభు దగ్గరకు మనం వచ్చినప్పుడు ఒక చిన్న పిల్లవాడి వలె, డాడీ డ్యూ డేట్ దగ్గరకు వచ్చింది, రేపే కట్టాలి, స్కూల్లో అందరు నన్ను నిలబెడతారు డాడీ అని అని చెప్తే, ఎస్ డాడీ ముందు రోజే వచ్చి కడతాడు. డాడీ పెన్సిల్ అయిపోయింది, డాడీ బుక్స్ అయిపోయాయి, డాడీ కొత్త బుక్స్ కావాలి బ్యాగ్ చినిగిపోయింది, యూనిఫామ్ కావాలి, ఇవన్నీ మీ డాడీని మీరు అడుగుతారా? చిన్నపిల్లవాడు ఏ విధంగా అయితే అడుగుతాడో అలా స్వచ్ఛంగా మన అవసరాల నిమిత్తం జస్ట్ ప్రార్థన చేయాలి. అంతేగాని విస్తరించి ప్రార్థన చేయటం, లేని మాటలన్నీ వల్లించటం, వ్యర్థంగా మాట్లాడటం, పదే పదే దాని గురించి మాట్లాడటం, అది మీకు తగదు. అలా చేస్తే ఆ ప్రార్థనలు వినపడవు. ఒకవేళ విన్నా ఆయనకు పరిసయ్యుడు ప్రార్థనలాగా అసహ్యం వేస్తుంది. పరిసయ్యుడు చేసిన ప్రార్థనలో ఎక్కువ ఉంది, సుంకరి చేసిన ప్రార్థన తక్కువ ఉంది. సుంకరి పాపినైనా నన్ను క్షమించు అన్నాడు. అబ్బా, పశ్చాత్తాపం. నీ ప్రార్థనలో పశ్చాత్తాపం, కృతజ్ఞత ఉంటే చాలు, ప్రభు నీ ప్రార్థన వింటాడు. అందరూ నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, ఈరోజు మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడావు. చాలాసార్లు నాయన మేము ప్రార్థించాలనే ఆశ ఉంది, మాకు ప్రార్ధన ఎలా చేయకూడదో విషయాలు తెలియదు. ఎప్పుడు కూడా మేము ప్రార్ధన ఎలా చేయాలి, ప్రార్ధన ఎలా చేయాలని అడుగుతాం, కానీ ప్రార్థనలో చేయకూడని విషయాలు ఏంటో మేము చాలామంది అడగక నాయన అన్యజనుల వలె, పరిసయ్యుల వలె వ్యర్థంగా ప్రార్థన చేశాము. ఇదిగో నాయన, ఈరోజు మాకు సూటిగా స్పష్టంగా తెలియజేశావు. మేము ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండొద్దన్నావు, మనుషులకు కనబడవలని చేయొద్దన్నావు, ప్రభువా విస్తరించి మాట్లాడవద్దన్నావు, అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దన్నావు, విస్తరించి పదే పదే ఇస్తాడేమో అడగొద్దని అన్నావు. మేము నా ప్రభువా అన్యజనుల వలె పరిసయ్యుల వలె ప్రార్థన చేయకూడదు నాయన. నా ప్రభువా, మా జీవితాల్లో నాయన నీ నామం పరిశుద్ధపరచబడాలి, నీ రాజ్యం రావాలి, నీ చిత్తమే ఆయన మా జీవితాలు నెరవేర్చబడాలని మేము ప్రార్థన చేయాలి. చిన్నపిల్లల మనసు కలిగి స్వచ్ఛమైన మనసుతో మేము ప్రార్థన చేయాలి. డోంట్స్ డూస్ మాకు రెండు తెలియజేశావు. ఈరోజు నుండే నాయన మేము ప్రార్థన చేయనప్పుడు నాయనా రహస్యమందుండు నీకు మా గదిలోకి వెళ్ళి తలుపు వేసి ప్రార్థన చేసి మేము ప్రతిఫలము పొందుకోవాలి. అటువంటి చిన్న పిల్లల మనసు మాకు దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. మా బిడ్డల్లో ఇంకా ఎంతమందికి అయితే నాయన ప్రార్థన చేయటం రాదు అని బాధపడుతున్నారో నాయన ఈరోజు నుండి ఈ యొక్క వాక్యము ద్వారా ప్రార్థన ఎలా చేయకూడదో ఎలా చేయాలో నువ్వు నేర్పించినందుకు మీకు స్తోత్రములు. ఈ ప్రార్థన ప్రతిఫలం మా జీవితాల్లో, మా బిడ్డలందరి జీవితాల్లో నెరవేర్చమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.